భారత మహిళలు వన్డే ప్రపంచ కప్పు గెలిచిన తర్వాత దేశమంతా సంబరాలు చేసుకున్నారు. ఇక్కడ అక్కడ అని కాదు, మహిళలు చూపినటువంటి అసామాన్య పోరాట పటిమ క్రికెట్లో వాళ్ళను ప్రపంచ ఛాంపియన్ చేసింది. ఇందులో అందరి పాత్ర ఉంది, అందరి భాగస్వామ్యం ఉంది. మరి ముఖ్యంగా మన తెలుగు అమ్మాయి, మన ఆంధ్రప్రదేశ్, మన కడప వీరపనాయనపల్లె మండలం ఎర్రంపల్లెకి చెందినటువంటి శ్రీ చరణి రెడ్డి కూడా ప్రత్యేకంగా తాను చిన్నప్పటి నుంచి శ్రీ చరణి క్రికెట్ మీద దృష్టి పెట్టకపోయినా ఫస్ట్ తను ఒక అథ్లెట్, యాక్చువల్గా ఖోఖో కొన్ని అథ్లెట్స్లో స్టేట్ లెవెల్ ప్లేయర్. తాను ఇంటర్మీడియట్కి వచ్చిన తర్వాత క్రికెట్ మీద దృష్టి పెట్టి కేవలం ఐదు సంవత్సరాలు తిరిగేసరికి భారతదేశానికి ప్రాతినిధ్యం వహించడం ఈ ప్రపంచ కప్లో కీలకం. అరంగేట్రమైంది కూడా మన ఏప్రిల్లోనే. అమ్మాయి సెమీఫైనల్ కానీ ఫైనల్ కానీ ఆడిన మ్యాచ్లు చూస్తే అసలు ఎక్కడ ఇంత అసలు ఎంతో ఎక్స్పీరియన్స్ ఉన్నటువంటి మహిళల క్రికెటర్ లాగా left arm spin bowling, left arm ఎంత బ్రహ్మాండంగా అసలు లెఫ్ట్ ఆర్మర్ ఎంత బాగా వేసింది బౌలింగ్ శ్రీచరణి, అద్భుతంగా. ఎప్పుడైతే రెండు వేల ఇరవై నాలుగు ఉమెన్స్ ఐపీఎల్లో ఢిల్లీ యాభై ఐదు లక్షలకు తనను కొనుగోలు చేసిందో అప్పటి నుంచి తను ఒక సెంటర్ ఆఫ్ అట్రాక్షన్ అయింది. అండ్ చాలామందికి ఇన్స్పిరేషన్ కూడా. ఎక్కడ వీరపనాయనపల్లె మండలం ఎర్రంపల్లె, నల్లపరెడ్డి చంద్రశేఖర్ రెడ్డి రేణుక ఈ దంపతులకు మా సాదాసీదా ఫ్యామిలీ. ఆయన రాయలసీమ థర్మల్ ప్లాంట్లో ఒక చిన్న ఎలక్ట్రికల్ ఫోర్మెన్, చిన్న ఉద్యోగి. ఎక్కడ మొదలైంది? కడపకే చెందిన మాజీ రంజీ క్రికెట్ రంజీ క్రీడాకారుడు సురేష్ అకాడమీ అని హైదరాబాద్లో ఉంటే అకాడమీలో శిక్షణ తీసుకొని ఇప్పటికీ ఆ వీరపనాయనపల్లి ఉన్న డిగ్రీ కాలేజీలో డిగ్రీ చదువుతుంది అమ్మాయి. అద్భుతం. మన సెమీఫైనల్లో అందరు యాభై ఓవర్ల వాళ్ళు మూడు వందల ముప్పై తొమ్మిది కొడితే అందరూ భారీగా రన్నులు ఇచ్చుకుంటే పది ఓవర్లు వేసిన శ్రీచరణి నలభై తొమ్మిది రన్నులు వేసి మూడు నాలుగు వికెట్లు తీసింది. తక్కువ ఎకానమీ. ఫైనల్ అసలు ఓవరాల్ వరల్డ్ కప్లో ప్లేయర్ ఆఫ్ the సిరీస్గా నిలిచిన దీప్తి శర్మ తర్వాత రెండో ప్లేయర్ పద్నాలుగు వికెట్లతో తనే సెకండ్ ప్లేస్. ఒకటా రెండా? మన అమ్మాయి, మన ఆంధ్రప్రదేశ్, మన కడప, మన రాయలసీమ. సో ఈ విజయాన్ని సెలబ్రేట్ చేసుకోవాలి అందరూ. అలాంటి చోట కూడా మనం ఎంత సమాజంగా దిగజారిపోతూ ఉన్నాము.
ఎంత నీచానికి మనిషి పడిపోతున్నారో ఈ కులం చుట్టూ జరిగే చర్చ. శ్రీచరణి రెడ్డి అని చెప్పి కొందరు అమ్మాయికి అభినందనలు చెబుతూ ఉంటే మధ్యలో పేరులో రెడ్డి ఎందుకు అని చెప్పి మరికొందరు అబ్జెక్షన్. అసలు జరగాల్సిన చర్చ రెడ్డి చుట్టూ నా మొదలు ఈ తొక్కలో పంచాయతీ లేనిది. అక్కడ అంత గొప్ప విజయం సాధిస్తే అందులో మన తెలుగు అమ్మాయి ఎంతోమందికి ఇన్స్పిరేషన్. తను ఇంటర్మీడియట్లో క్రికెట్ మీద దృష్టి పెట్టి, అంతకుముందు అథ్లెటే, ఇంటర్మీడియట్లో దృష్టి పెట్టి ఈ స్థాయికి వచ్చేసింది. అక్కడ మారుమూల గ్రామం నుంచి వచ్చి ఆ ఇన్స్పిరేషన్ గురించి మాట్లాడుకోకుండా, ఆ అద్భుతమైన ప్రతిభ గురించి మాట్లాడుకోకుండా తొక్కలి రెడ్డి పంచాయతీ ఏంది, రెడ్డి అని పెట్టుకుంటే ఏంది, పెట్టుకోకుంటే ఏంది? కొందరు సరే శ్రీచరణి రెడ్డి శుభాకాంక్షలు అంటుంటారు, ఎవరికి నొప్పింది అందులో? లేదా కొందరు బట్టి శ్రీచరణి శుభాకాంక్షలు అంటున్నారు, అందులో ఎవరికి నొప్పి? అసలు దాని సోషల్ మీడియాలో అయితే ఏం పోస్టురా బాబు దీని చుట్టూ, ఈ రెడ్డి అనే దాని చుట్టూ మళ్ళీ ఒకరికొకరు తిట్టుకోవడం. బా ఎంత నీచానికి దిగజారిపోతున్నాం. మొన్నంతే జమీమా ఏమో తను నమ్మే విశ్వాసం ఆ దేవుడికి కృతజ్ఞత, ఒక దేవుడికి కృతజ్ఞత చెప్పలే అమ్మాయి. దేవుడికి చెప్పింది, కుటుంబానికి చెప్పింది, కోచ్కు చెప్పింది, గ్రౌండ్కి చెప్పారు, దేశానికి అందరికీ చెప్పింది. అందరూ ఒకే దేవుడిని ఎందుకు నమ్ముతారు? ఎవరి విశ్వాసం వాళ్ళది. ఇట్లాంటివి కూడా ఇంకా ఫైనల్లో అమ్మాయి ఇరవై నాలుగు ఇరవై తక్కువ రన్నులే కొట్టిందని మళ్ళీ ఆ అమ్మాయి మీద ట్రోలింగ్ నేషనల్ వైడ్. ఒక సమాజంగా బ్రహ్మాండంగా కలిసి ఉండాల్సిన చోట ఈ ద్వేషం ఏంటి, ఈ అసహ్యపూరితమైన డిస్కషన్ ఏంటి? ఎంతమందికి ఇన్స్పిరేషన్ ఈ మహిళలు, ఎంత బాగా అసలు వాళ్ళ ఫైనల్లో మనం ఆ ఫీల్డింగ్ చూస్తే ఏంట్రా బాబు వీళ్ళు అమ్మాయిల అబ్బాయిలు కూడా ఆ ఫీల్డింగ్ చేయలేరనిపించింది. ఇంత అద్భుతాన్ని మనము అప్రిసియేట్ చేసి ఇన్స్పిరేషన్ తీసుకొని మన ఇంట్లో ఆడబిడ్డలకు ఇటువంటి వాటి గురించి గొప్పగా చెప్పాల్సిన చోట ఈ తొక్కలో పంచాయతీలు ఏంట్రా బాబు, మతం చర్చ ఏంటి, కులాల చర్చ ఏంటి? ఒకటైతే ఫ్యాక్ట్ అండి, అత్యంత నీచమైన స్టేజ్కి సమాజం ఉమ్మడిగా దిగజారిపోతూ ఉంది. అది ఎక్కడ బ్రేక్ అయిపోతుందో, తర్వాత ఎక్కడ క్లైమాక్స్ తేలుతుందో, అసలు ఏం జరగబోతుందో భవిష్యత్తు ఒకసారి తలుచుకుంటే భయం వేస్తుంది.